నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా మనం నేను బోరు వసతి అంటే నీళ్ళ వసతి ఉన్న దగ్గర ఒక రెండు ఎకరాలు అప్పుడు ప్లాంటేషన్ చేయడం అయితే జరిగింది. కోర్ కంపెనీలో తారాకు, నికెల్ అని చెప్పేసి రెండు రకాల వెరైటీస్ పత్తి విత్తనాలు మనం నాటడం అయితే జరిగింది. దాని గురించి వీడియో కూడా మీకు తీసి పెట్టాను. దాంట్లో ఇప్పుడు ఏంటంటే మొదటి దఫా ఎరువులు అయితే పెడతా ఉన్నాను. నాకు ఆల్మోస్ట్ ఆల్ మన పత్తి నాటి కూడా మే ఇరవై నాలుగో తారీఖు అంటే ఇప్పుడు జూన్ పదమూడో తారీఖు నేను వీడియో తీస్తున్న డేట్ వచ్చేది కనుక, కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ నెలగా ఇరవై రోజులు కావస్తా ఉంది. ఈ ఇరవై రోజులు కావస్తా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఒక ఎరువులు మొదటి దఫా ఎరువులు ఇరవై రోజుల తర్వాత పెడితే మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి ఆ ఎరువులు ఏం పెడతా ఉన్నాను, ఆ పత్తి ఇప్పుడు పంట అనేది ఎలా ఉందని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. అక్కడే వీడియో తీసాను, కాకపోతే గాలి అనేది ఎక్కువ వస్తూ ఉంది, అందుకోసం వాయిస్ క్లారిటీ రాదని చెప్పేసి ఇప్పుడు నేను ఇక్కడ వీడియో తీసి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. వాటి గురించి పూర్తి డీటెయిల్స్ కూడా ఈ స్క్రీన్ పైన వీడియోస్ కూడా మీకు ఫొటోస్, పంట యొక్క ఫొటోస్ కూడా వస్తూ ఉంటుంది, చూడండి. అంతకుముందు అంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా తోటి రైతులకైతే షేర్ చేయండి, వీడియో ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి. చాలామంది రైతులకి ఇంకా తెలియని రైతులు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ మీరు తెలియజేసిన వాళ్ళు అవుతారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే మనము మే ఇరవై నాలుగో తారీఖు ఒక రెండు ఎకరాలకు గాను మనం బోరు వస్తా అంటే నీళ్ళ వసతి ఉన్న దగ్గర ఈ కోరు కోరు కంపెనీలో మనము ఈ నిఖిలు, తారక్ అనే రెండు రకాల విత్తనాలు మనం నాటడం అయితే జరిగిందనమాట. అప్పుడు వాటి గురించి కూడా వీడియో తీశాను నేను, కావాలంటే చూడండి. అవి జర్మినేషన్ అయితే చాలా బాగా వచ్చాయి. చాలా మంది డిస్టెన్స్ అడుగుతున్నారు, డిస్టెన్స్ ఏ విధంగా పెట్టారని చెప్పేసి. అది వచ్చేసి ఏంటంటే మనకు సాలుకు సాలుకు మధ్య వచ్చేసి త్రీ ఫీట్ అంటే మూడు ఫీట్ల డిస్టెన్స్ పెట్టాను. మొక్కకు మొక్కకు చూసుకుంటే కనుక ఒక అర ఫీట్ ఉంటుంది మనకు. అంటే మేము ఎక్కువ శాతం అధిక సాంద్రత పద్ధతిలోనే మా సైడ్ ఎక్కువ శాతం సాగు చేసేది, ఎందుకంటే మావి తేలికపాటి నీళ్ళు, చాలా ఇసుక నీళ్ళు అనమాట, చాలా తేలికపాటి నీళ్ళు, మధ్యస్థ రకం నీళ్ళు కూడా కాదనమాట. కాబట్టి మేము కొంచెం డిస్టెన్స్ అనేది చాలా తక్కువ పెడతాము, ఎక్కువ శాతం అధిక సాంద్రతలోనే సాగు చేసే ప్రయత్నం అయితే చేస్తాం అన్నమాట. మా సైడ్ ఎక్కువ శాతం ఆల్మోస్ట్ ఈ విధంగానే చేస్తూ ఉంటారు. చాలా చోట్ల తెలంగాణ సైడ్ అయితే కనుక డబ్బా పద్ధతిలో సాలు డబ్బా పద్ధతిలో సాగు చేస్తూ ఉంటారు. అటు సైడ్ అయితే కనుక బలమైన నీళ్ళు కాబట్టి ఆ విధంగానే చేయండి. మధ్యస్థ రకం నీళ్ళైనా కొంచెం డిస్టెన్స్ అనేది పెంచండి, అంటే సాలుకు సాలుకు మధ్య ఒక త్రీ అండ్ హాఫ్ ఫీట్ పెట్టండి, మొక్కకు మొక్కకు మధ్య వన్ ఫీట్ పెట్టుకోండి. కొంచెం ఈ డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేయండి. కొన్ని ఏంటంటే అర్లీగా వచ్చే వెరైటీస్ ఉంటాయి, అధిక సాంద్రతలోనే పద్ధతిలోనే సాగు చేసి అర్లీగా అంటే తొందరగా సెకండ్ క్రాప్ వేసుకోవడానికి అనుకూలంగా ఉండే వెరైటీస్ ఉంటాయి. కాబట్టి వాటిని ఏం చేయాలంటే అధిక సాంద్రతలోనే సాగు చేస్తేనే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి నేను తీసుకున్న విత్తనాలు కూడా అధిక సాంద్రత పద్ధతిలోనే సాగు చేయాలని చెప్పేసి నేను సాగు చేయడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా డిస్టెన్స్ అనమాట, సాలు సాలుకు మధ్య మూడు ఫీట్లు, మొక్కకు మొక్కకు మధ్య ఒక అర ఫీట్ దాకా పెట్టి నేను నాటడం అయితే జరిగింది. జర్మినేషన్ బాగా వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ ఇరవై రోజుల పంట అయింది ఈ రోజుకి, జూన్ పదమూడో తారీఖుకి ఇరవై రోజుల పంట అయింది. కాబట్టి ఇసుక నేల తేలికపాటి నేల కాబట్టి అది ఏంటంటే మనకు దాంట్లో పెంటైరో కానీ అలాంటిది ఇది వరకు మేము దిక్కులో ఎప్పుడు వేయలేదు దాంట్లోనే. కాకపోతే కొంచెం బలం చాలా తక్కువ ఉంది నేల అని చెప్పేసి ఇప్పుడు మొదటి దఫా ఎరువులు అయితే పెడతా ఉన్నాం. అదేవిధంగా ఇంకోటి విషయం ఏంటంటే వర్షాలు అనేవి చాలా ఎక్కువ పడతా ఉన్నాయి ఇప్పుడు. వర్షాలు అనేవి చాలా ఎక్కువ పడతా ఉన్నాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో. మా సైడ్ అయితే డైలీ వర్షం పడతా ఉంది ఎక్కువ శాతం. కాబట్టి ఈ వర్షాలు ఎక్కువ పడడం వల్ల కూడా మొక్క ఎదుగుదల అనేది లోపిస్తుంది మనకు. ఎందుకంటే బలం తక్కువ వల్ల తక్కువ అవడం వల్ల ఆటోమేటిక్గా మొక్క అనేది ఈ ఒత్తిడికి లో లోనవడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి అక్కడికి మనకు గ్రోత్ అనేది ఆగిపోతుంది మొక్క. కాబట్టి ఇమీడియట్గా దానికి బలం ఇచ్చి మళ్ళీ ఒక మంచి స్ప్రేయింగ్ ఇచ్చామంటే మళ్ళీ కోలుకొని రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే మొదటి దఫా ఎరువులు అయితే పెడతా ఉన్నాను అనమాట నేను. ఇది మనము ఒక రెండు ఎకరాలు నాటిన పొలం అయితే కనుక ఈ దీంట్లో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంకో ఇంకో విషయం ఏంటంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది పత్తి రైతులకు సంబంధించింది. దాంట్లో జాయిన్ అవ్వాలనుకున్న రైతులు అయితే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే కనుక మీకు దాంట్లో నా యొక్క నెంబర్ కూడా ఉంటుంది. దాంట్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా మీరు మీకు ఏదైనా పంటల సమస్యలు ఉన్నా కూడా మీరు నా యొక్క వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేసినా కూడా మీకు ఖచ్చితంగా రీప్లేస్ అయితే ఇస్తాను. అదేవిధంగా ఎక్కడైనా ఫీల్డ్లు కూడా ఖచ్చితంగా వచ్చే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా మీకు ఏదైనా సమస్య ఎక్కువ ఉంటే కూడా నా ఫోన్ ఫోన్ చేసి కూడా మీరు తెలియజేస్తే కూడా మీకు వచ్చి నేను దానికి సంబంధించి ఎలాంటి మందులు స్ప్రే చేయాలని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు మొదటి దఫా ఎరువులు పెడతాను, తర్వాత మొదటి స్ప్రేయింగ్ కూడా చేస్తాను. కాబట్టి ఆ స్ప్రేయింగ్స్ కూడా ఏం చేస్తానని చెప్పేసి ఇప్పటి నుంచి కంటిన్యూషన్గా మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి ఈ పత్తికి సంబంధించినవి. కాబట్టి ఏ మందులు స్ప్రే చేస్తున్నాను, ఏ ఎరువులు వేస్తున్నాను, వాటి వల్ల రిజల్ట్స్ ఎలా వచ్చాయి, నేను మందు స్ప్రే చేయడమే కాదు దాని యొక్క రిజల్ట్ కూడా కంప్లీట్గా ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఎందుకంటే మన ఛానల్లో ఏదైనా సరే జెన్యున్గా ఉంటుంది అనమాట. ఏ మందైనా సరే దాన్ని ఖచ్చితంగా రైతుకు వర్తబుల్, రైతుకు పనిచేస్తానని చెప్పేసి అనుకుంటే మాత్రమే తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ నా మాట మీద ఖచ్చితంగా నమ్మకం మీద ఉంటే కనుక ఖచ్చితంగా మీరు రైతులు స్ప్రే చేసి చూడండి, దాని యొక్క రిజల్ట్ అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే గత సంవత్సరం నుంచి మనం ఫాలో అయిన రైతులకైతే తెలుసు మన యొక్క ఛానల్ యొక్క ఉద్దేశము, నేను చెప్పే విధానము, నేను చెప్పిన మందులు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి వాడిన రైతులకైతే తెలుసు. కాబట్టి ఖచ్చితంగా అదే విధంగా మీరు నన్ను చెప్పి నేను చెప్పినట్టుగా ఫాలో అయితే కనుక ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా మనకి ఈ సెకండ్ పెట్కి సంబంధించింది, గులాబీ రంగు పురుగుకు సంబంధించింది మంచి మందులు అయితే మీకు ఈ సంవత్సరం పరిచయం అయితే చేయబోతున్నాను. కాబట్టి అవి స్ప్రే చేసుకుంటే మీకు తక్కువ ఖర్చులోనే మంచిది రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ సాధ్యమైనంత వరకు తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను అనమాట. దాని యొక్క అనాలిసిస్, దాని యొక్క ప్లానింగ్ కూడా నేను చేసుకొని పెట్టాను అప్పుడే. కాబట్టి దాని ప్రకారంగా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. నేను చెప్పినట్టుగా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం ఎరువులు వచ్చేసి ఏది పెడతానని చెప్పేసి చూసుకుంటే కనుక దానికి రెండు ఎకరాలకు గాను రెండు కట్టలు మనము ఎరువులు అయితే పెడతా ఉన్నాము. ఒకటి యూరియా, ఒక యాభై కేజీల యూరియా, ఒక యాభై కేజీలు ఇరవై ఇరవై సున్నా పదమూడు అయితే పెడతా ఉన్నాము మొదటి దఫా ఎరువులుగా. మొదటి దఫా ఎరువులు పెట్టాలనుకుంటే ఖచ్చితంగా పత్తి నాటిన గింజ నాటినప్పటి నుంచి ఇరవై రోజుల తర్వాత ఎరువులు పెట్టడానికి అయితే ప్రయత్నం చేయండి. అప్పుడైతేనే మనకు మొక్క తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మొక్క అనేది అప్పుడే వేరు వ్యవస్థ అనేది ఇరవై రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది, పదిహేను రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది మనకు. ఇరవై రోజులు కొంచెం మనకు ఈ వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి మనం ఇచ్చిన ఎరువులు కూడా తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది మనకు. ఇరవై రోజుల తర్వాత పత్తి నాటిన ఇరవై రోజుల తర్వాత మొదటి దఫా ఎరువులు అయితే పెట్టుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. స్ప్రేయింగ్ కూడా ఇరవై రోజుల నుంచి స్టార్ట్ చేయండి, మంచిగా ఉంటుంది. లేదా డిసీజ్ ఎక్కువ ఉందనుకుంటే పదిహేను రోజులకే మనకు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. ఆ మొదటి స్ప్రేయింగ్ ఏం చేయాలని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తర్వాత వీడియోలో అయితే తెలియజేస్తాను. నేను స్ప్రే కూడా చేస్తాను కాబట్టి. మొదటి దఫా ఎరువులో మనం ఒక కట్ట యూరియా, ఒక కట్ట ఇరవై ఇరవై సున్నా పదమూడు పెడతా ఉన్నాను. వీటి గురించి తెలియజేస్తాను చూడండి. యూరియా పెట్టడానికి కారణం ఏంటంటే మెయిన్గా మొక్క మనకు వేరు వ్యవస్థ దశలో అంటే ఎదిగే దశలోన నత్రజని అనేది మొక్కకు చాలా అవసరము. నత్రజని యూజ్ చేయడం వల్ల మొక్క యొక్క గ్రోత్ బాగా వస్తుంది. దాంతోపాటు వర్షాలు ఎక్కువ పడతా ఉన్నాయి కాబట్టి ఇలాంటి సమయంలో కొంచెం యూరియా ఇవ్వడం వల్ల కూడా మొక్క మనకు ఆ ఒత్తిడికి లోనన్నట్టుగా తేమ నుంచి తేమ నుంచి తట్టుకొని గ్రోత్ రావడానికి చాలా వరకు దోహదపడతా ఉంటాయి. ఎందుకంటే తేమ శాతం ఎక్కువైనప్పుడు ఎప్పుడైనా సరే మొక్క యొక్క గ్రోత్ అనేది మనకు చాలా వరకు తగ్గడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమయంలో నత్రజని ఇస్తే మనకు ఆటోమేటిక్గా గ్రోత్ బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇది మనం యూరియా పెట్టడానికి కారణం. తర్వాత చూసుకుంటే మనకు ఇరవై ఇరవై సున్నా పదమూడు ఇంకో కట్ట పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇరవై ఇరవై సున్నా పదమూడు ఏంటంటే మనకు దీంట్లో ఇరవై పర్సెంట్ నత్రజని ఉంటుంది, ఇరవై పర్సెంట్ భాస్వరం ఉంటుంది, ఒక పదమూడు పర్సెంట్ మనకు దీంట్లోన ఈ సల్ఫర్ అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు మొదటి దశలో మనకు పొటాషియం ఉండాల్సిన అవసరం అయితే లేదు. చాలా మంది డిఏపి పెడతా ఉంటారు. నేను దీనికి పెట్టడానికి కారణం కూడా చెప్తాను చూడండి ఒకసారి. డిఏపికి దీనికి వ్యత్యాసం కూడా చెప్తాను ఒకసారి చూడండి. డిఏపిలో మనకు ఓన్లీ పద్దెనిమిది పర్సెంట్ నత్రజని ఉంటుంది, నలభై ఆరు పర్సెంట్ ఓన్లీ మనకు ఈ భాస్వరం మాత్రమే ఉంటుంది. రెండు మాత్రం కంటెంట్సే ఉంటాయి. ఇరవై ఇరవై సున్నా పదమూడులో ఏంటంటే మనకు మూడు రకాలుగా ఉంటాయి. దీంట్లో మెయిన్గా మనకు సల్ఫర్ కంటెంట్ ఉంటుంది అనమాట. మనకి ఏంటంటే ఈ వర్షాలు ఎక్కువైనప్పుడు ఈ సల్ఫర్ ఉండే కంటెంట్ని ఎరువులను వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఈ మొక్కకు వేడిని పుట్టించి సల్ఫర్ అనేది తెగుల నుంచి, అంటే మనకు ఈ వర్షాలు ఎక్కువ అవడం వల్ల మనకు వేర్ల దగ్గర తెగులు కూడా వచ్చడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మనకు పారావిల్ట్ అని ఇలాంటి విల్టులు కూడా వస్తూ ఉంటాయి మనకు పత్తిలను. కాబట్టి అవి రాకున్నట్టుగా సల్ఫర్ అనేది చాలా దోహదపడుతుంది. మొక్కకు ఈ చల్లని వాతావరణం నుంచి తట్టుకొని నిలబడుకోవడానికి ఇరవై ఇరవై సున్నా పదమూడు పదమూడు పర్సెంట్ సల్ఫర్ అనేది చాలా దోహదపడుతుంది పడుతుంది. కాబట్టి దీన్ని తీసుకోవడానికి ప్రధాన కారణం అనమాట. కాబట్టి ఇలాంటి వర్షాలు ఎక్కువ ఉన్న సమయంలో ఇలాంటి ఎరువులు అయితే పెట్టుకోవాలి. అది ఏదైనా సరే మనం ఖచ్చితంగా ఈ ప్లానింగ్ అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఏదో గుడ్డిగా ఏవో ఒకటి మాత్రం వేయకూడదు అనమాట. ఇది కూడా ఖచ్చితంగా రైతులు గుర్తుపెట్టుకోండి. ఇరవై ఇరవై సున్నా పదమూడులో మనకు ఇరవై పర్సెంట్ భాస్వరం ఉంటుంది కాబట్టి సరిపోతుంది, ఇరవై పర్సెంట్ నత్రజని ఉంటుంది. అదనంగా ఒక ఇరవై ఐదు కేజీల నత్రజని కూడా ఇస్తున్నాం కాబట్టి సరిపోతుంది అనమాట. పదమూడు పర్సెంట్ సల్ఫర్ ఉండడం వల్ల మనకు మొక్కకు చాలా వరకు తెగుల నుండి ఈ మనకు వాతావరణం ఒడిదుడుకుల నుంచి తట్టుకోవడానికి చాలా వరకు దోహదపడుతుంది. కాబట్టి ఈ సల్ఫర్ అనేది దీన్ని ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మొదటి దఫా ఎరువులు అయితే నేను ఇరవై రోజుల పంటలో ఈ మొదటి దఫా ఎరువులు అయితే ఇవి పెడతా ఉన్నాను. ఒక ఎకరానికి వచ్చేసి ఫస్ట్ దఫా ఎరువులు చూసుకుంటే కనుక ఒక ఇరవై ఐదు కేజీల నత్రజని, ఒక ఇరవై ఐదు కేజీల ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడు పెట్టుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. లేదా డిఏపి అనుకుంటే డిఏపి కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. వర్షాలు ఎక్కువ ఉంటే మాత్రం ఇరవై ఇరవై సున్నా పదమూడు పెట్టుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఒక ఎకరానికి ఒక కట్ట మాదిరిగా పెట్టుకుంటే సరిపోతుంది మొదటి దఫా ఎరువులు అయితే కనుక. తర్వాత కొంచెం పెంచుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే చిన్న మొక్కనే కాబట్టి ఈ విధంగా పెట్టుకుంటే చాలు సరిపోతుంది అనమాట. ఇది నేను పెడుతున్న ఎరువుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్. తర్వాత స్ప్రేయింగ్ చేసే వాటి గురించి కంటిన్యూషన్గా వీడియోస్ అయితే వాటి యొక్క రిజల్ట్స్ కూడా ఖచ్చితంగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.